హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి. ఈరోజు భాగంగా ఇరవై ఐదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున నేనైతే ఇక్కడ దేశతండా మరిపెడకైతే రావడం జరిగింది. ఇక్కడ మనకు Safal seeds and biotech limited company sales officer ఆయన తోటనైతే మనం సందర్శించడం జరిగింది. ఈరోజు ఆయన ఎన్ని ఎకరాల తోట పెట్టుకున్నాడు, ఎలా మెయింటైన్ చేస్తున్నాడు, కంపెనీలో జాబ్ చేసుకుంటూ వ్యవసాయం ఎలా సాగిస్తున్నాడు, అదేవిధంగా ఎలా మెయింటైన్ చేస్తున్నాడు దాని మీద ఆయనతోని మనం ముఖాముఖి మాట్లాడదాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు యువరాజ్. నేను Bhishma thirty six sales officer. మాది మరిపెడ దేశతాండ అండి. మేమైతే సఫల్ సీడ్స్ వాళ్ళది చందన అనే variety, Chandana zero zero seven అనే వెరైటీ ఒకటి వేసాం. భీష్మ థర్టీ సిక్స్ అనే వెరైటీ ఒకటి వేసాం. కానీ ఈ తోట ఆగస్టు ఇరవై ఏడు నుండి ఈ రోజు వరకు ఎన్ని రోజులైందన్న, ఆగస్టు ఇరవై ఏడుకి వేసాం మేము.
ఆగస్టు ఇరవై ఏడు, సెప్టెంబర్ ఇరవై ఏడు, అక్టోబర్ ఇరవై ఏడు, రెండు నెలలు.
రెండు నెలలు. ఇవాళ నుండి అరవై రోజులైంది. అరవై రోజుల తోటకి మేమైతే ఆరు సార్లు స్ప్రే చేసామండి. ఆరు సార్లు స్ప్రేలో మొదటి స్ప్రే మోనో సల్ఫర్ చేసాం. సెకండ్ స్ప్రే వచ్చేసి రిమ్ జిమ్ను తప్పును మన బయోవిటా చేసాం. మళ్ళీ మోనోను మళ్ళీ సల్ఫర్ కొట్టినాం. కొట్టిన తర్వాత నాలుగో స్ప్రే వచ్చేసి మళ్ళీ రిమ్ జిమ్ కొట్టాం. అంటే ఐదో స్ప్రే వచ్చేసి మన నంది క్రాప్ కేర్ వాళ్ళది అయితే ఏ వన్ చిల్లి, ఈ ఏ వన్ చిల్లి అయితే మేము కొట్టడం జరిగింది. ఏది ఐదో స్ప్రేకి. ఈ దీంట్లో ఏ వన్ చిల్లిలో మూడు బాటిల్ ఉంటుంది. A one booster, A one chilli plus A one stick, ఈ మూడు బాటిల్ అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఈ మూడు ఈ ఏ వన్ చిల్లి మేము తెచ్చి కొట్టి కొడితే మాకు చాలా చిన్నగా ఉండే తోట. ఏది దీంట్లో లాన్సియా అనేది కలిపిన, ఏది పండాకులు వస్తా అంటే ఫంగిసైడ్ కోసం లాన్సియా అనేది కలిపిన, ఈ ఏ వన్ చిల్లిని లాన్సియా రెండే కొట్టడం జరిగింది.
దీంట్లో దీంట్లో ఏమైనా కలిపినావా?
అయితే కొట్టక ముందు ఎలా ఉండే అంటే, నేను ఈ నెల పదకొండో తారీఖు కొట్టిన, పదకొండో తారీఖు పదకొండో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ఈ ఏ వన్ చిల్లి అనేది కొట్టడం జరిగింది. చాలా చిన్నగా ఉండే, కానీ ఆ ఏ వన్ చిల్లి కొట్టడం ద్వారా అయితే మా చెట్టు అయితే బుట్టలు లెక్క వచ్చింది, హైట్ పెరిగింది, అధిక కొమ్మలు వచ్చాయి, బ్రాంచెస్ పూత కూడా చాలా నీట్గా వచ్చింది. కింది ముడత పై ముడత పోయింది, కానీ పురుగు అయితే దీంతో పోదండి.
ఇలా.
ఏ వన్ చిల్లి కొట్టడం ద్వారా అయితే సూపర్ రిజల్ట్.
ఓకే
ఎందుకంటే మీరు చూడవచ్చు, పదకొండో తారీఖు కూడా వీడియో నేను తీయడం జరిగింది. ఎందుకు ఎందుకంటే కొట్టక ముందు కూడా తీయడం జరిగింది.
ఓకే. దీని తర్వాత ఏం కొట్టావు? ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత
దీని తర్వాత ఇంకో మందు మన నంది క్రాప్ కేర్ వాళ్ళది మన ఆయుక్త అని, అదే బాటిల్ మన నంది క్రాప్ కేర్ వాళ్ళది, మళ్ళీ మ్యాజికల్, ఈ రెండు కలిపి కొట్టిన. ఈ రెండు కలిపి కొట్టడం ద్వారా పురుగు అయితే పోయింది, కింది ముడత పై ముడత కూడా పోయింది. కానీ ఓన్లీ ఏ వన్ చిల్లితోని మాత్రం క్లియర్ కట్ అయింది, అంటే నీట్గా వచ్చేసింది. మీరు చూడవచ్చు, మీరు ఏ చెట్టు ఏ కొమ్మకు చూసినా కూడా దగ్గరండి మీరు ఏ కొమ్మకు చూసినా కూడా అధిక బ్రాంచెస్, దగ్గరండి దగ్గరండి, అధిక బ్రాంచెస్, కింది ముడత పై ముడత ఏ మాత్రం లేదండి. మనకు పూత కూడా అధికంగా వచ్చినాయి. మీరు చూడొచ్చు, మొత్తం వైట్ పాసింగ్ బల్బులు. మీరు ఏ చెట్టు చూసినా కూడా, మీరు ఈ ఒకటే చెట్టు కాదు, ఏ చెట్టు చూసినా కూడా నీట్గా అయితే రావడం జరిగింది. అన్న ఇటు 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 తీసుకురా. అయితే ఏ A1 చిల్లి కొట్టడం ద్వారా అయితే బ్లాక్ బ్లాక్నెస్ అంటే గ్రీనెస్తో వచ్చింది, మంచిగా నీట్గా పచ్చదనంతో వచ్చింది. ఎరుపు అనేది రాలేదండి. ఎందుకంటే మనం కొట్టక ముందు వీడియోలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు కొట్టిన తర్వాత కూడా మనం చూపెట్టడం జరుగుతుంది. మీరు ఏ బ్రాంచ్ ఏ చెట్టుకు చూసినా కూడా అధిక బ్రాంచీలు వచ్చినాయి A1 చిల్లి కొట్టడం ద్వారా. A1 చిల్లి అయితే మాత్రం రిజల్ట్ అయితే బాగుంది. మీరు ఈ చెట్టును చూడవచ్చు, ఎంత బుట్ట ఆకారంలో వచ్చిందో, చాలా ఎడల్పులో వచ్చింది. మీరు ఎడల్పు అనేది కూడా కొలవచ్చు, రెండు ఫీట్ల ఎడల్పుతో ఉంది ఇప్పుడే. అంటే అరవై రోజుల తోట మాత్రం రెండు ఫీట్ల ఎటు ఎటు చూసినా కూడా రెండు ఫీట్లు ఉంటుంది. రెండు ఫీట్ల ఎడల్పుతో అయితే మాత్రం రావడం జరిగింది. మన నంది క్రాప్ కేర్ వాళ్ళది A1 చిల్లి. మీకు A1 చిల్లి కావాలనుకునే వాళ్ళు మన హంస ఫర్టిలైజర్ మన ముని అన్న దగ్గర అయితే నేను తేవడం జరిగింది.
ఇప్పుడైతే మనమైతే తెలుసుకున్నాము. ఇప్పుడు యువరాజ్ ద్వారా మనమైతే తెలుసుకున్నాము. ఇది అరవై రోజుల తోట అని చెప్పుకోవడం జరిగింది. రెండు నెలలు బరాబర్ అవుతుంది. రెండు నెలలకు మనకు ఐదు సార్లు ఆరు సార్లు స్ప్రే చేయడం జరిగిందని ఆయన మాటల్లో తెలుసుకున్నాము. తర్వాత రెండు సార్లు చివరగా ఫస్ట్ ఐదు సార్ల నాలుగు సార్లు వేరే అది మోనోలు, సల్ఫరు, తర్వాత రిమ్జిము, బయోవిటా కొట్టుకోవడం జరిగింది. దాని తర్వాత దాని తర్వాత తీసుకొచ్చి అంత పెద్దగా అప్పుడు ఎట్లుండే తోట ఇప్పుడు ఎట్లున్నది తోట అనేది ఆయన మాటల్లో మనం తెలుసుకుంటున్నాము. ఆయనే చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ A1 చిల్లి అనేది ఆయనే కొట్టుకోవడం జరిగింది. A1 చిల్లి అనేది ఇక్కడ మూడు బాటిల్స్ ఉంటుంది. ఇక్కడ పోచి ఉంటుంది అండి. దీంట్లో ఇది ఇంత చింపేసిర్రు. ఒక ఒక బాక్స్లో మూడు బాటిల్స్ అయితే ఉండడం జరుగుతుంది. మొదటగా వచ్చేసి A one chilli, A one చిల్లీలో దాంతో భాగంగా A1 booster, దాంతో భాగంగా A1 stick అనేది మూడు బాటిల్స్ ఒక డబ్బాలో బాక్స్లో రావడం జరుగుతుంది. అది కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్ అయితే మనకైతే లైవ్గా చూడడం జరిగింది. మొత్తం బుట్ట ఆకారంలో వచ్చి మొత్తం బుట్ట ఆకారంలో వచ్చి సైడ్ కొమ్మలంతా బాగా వచ్చి మొత్తం ఇగుర్లంతా మంచి ఇగుర్లు రావడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఆయనకు పురుగు పడ్డది. పురుగు పడ్డ తర్వాత దీంతోనైతే పురుగు పోదు. పురుగు పడ్డది కాబట్టి మళ్ళీ అదే కంపెనీ నంది క్రాప్ కేర్ వాళ్ళది ఆయుక్త అండి. ఆయుక్తాలో భాగంగా ఇక్కడ మ్యాజికల్ అనేది కలపడం జరిగింది. మ్యాజికల్ మైక్రో న్యూట్రియంట్ దీంట్లో కలిపి కొట్టడం జరిగింది. ఈ రెండు స్ప్రేలతోని తోట అయితే మొత్తం దాదాపుగా లాస్ట్ పార్ట్ చివరి పార్ట్ కూడా అయిపోయింది. మంచి నీట్గా అయితే రావడం జరిగిందని ఆయన మాటల్లో తెలుసుకున్నాం. అదేవిధంగా చూస్తే ఇక్కడ సైడ్ బ్రాంచెస్ చాలా విధంగా వచ్చింది. ఏది చిట్టాకులతోని లప్పాకులు అయితే లావాకులు అయితే రాలేదు. దీంట్లో ఎక్కడ చూసినా కూడా వైరస్ అయితే కనబడతలేదు, ఎట్లాంటి ముడతలు అయితే కనబడతలేదు. ఎంత మంచిగా నీట్గా మనం మెయింటైన్ చేసుకుంటామో మన తోట కూడా అదే విధంగా మెయింటైన్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా బాగా గ్రోతింగ్ వచ్చే మందులైతే కొట్టకూడదండి. మంచి కొట్టిన మందు నీట్గా ముడతలు పోతే చాలు, అదే దానంతట అదే ఆ గ్రోతింగ్ అయితే రావడం జరుగుతుంది. మనం ఎట్లాగో కింద ఫర్టిలైజరు అవి మైక్రో న్యూట్రియన్స్, తర్వాత అదేవిధంగా ఫార్ములా సెవెన్ అదేవిధంగా మనం కింద అందించడం జరుగుతుంది. కాబట్టి పైన అంతగానో స్ప్రే ఎక్కువ గ్రోతింగ్ వచ్చే మందులు కొట్టాల్సిన అవసరం లేదు. ఇలా చిన్న చిన్నగా రావాలండి ఆకులు. ఆకులు చూస్తే ఇలా చిన్నగా వచ్చినట్లయితే, ఇట్లా ఇలా చిన్నగా వచ్చినట్లయితే అది మనకు ఎలాంటి ప్రమాదానికి దారి తీయకుండా మంచి నీట్గా అయితే రావడం జరుగుతుంది. చిన్న ఆకులతోని చిట్టాకులతోని దగ్గర దగ్గర కనుపులతోని మనకైతే గ్రోతింగ్ వస్తే రిజల్ట్ కూడా అదే విధంగా, తర్వాత దిగుబడి కూడా అదే విధంగా రావడం జరుగుతుంది. ఎవరైనా రైతులు మీకు ఇబ్బంది పడినట్లయితే ఈ విధంగా మీరు చూసుకొని మెయింటైన్ చేసుకుంటే చాలా బాగుంటుందని కోరుకుంటున్నా. ఓకే, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అది మరి సబ్స్క్రైబ్ చేయండి, తోట రైతులకు షేర్ చేయండి. నమస్తే.